హలో అందరికీ welcome to Akshaya kitchen vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే చాలామంది కమెంట్స్ చేస్తున్నారు. సో ఆ కమెంట్స్ అన్నిటికీ ప్రతి ఒక్కదానికి ఆన్సర్ చేయలేం కదండి, అందుకని చెప్పేసి అన్నిటికీ ఒకేసారి ఆన్సర్ ఇద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక ఫస్ట్ వచ్చేసి ఈరోజైతే నేను మార్నింగ్ పనులన్నీ స్టార్ట్ చేసేసుకున్నాను. ఇంకా ఇల్లు క్లీన్ చేయాలి అని చెప్పేసి కొంచెం తొందరగానే కుకింగ్ అనేది స్టార్ట్ చేసేసుకున్నాను. ఈరోజు మిల్ మేకర్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలామంది అడిగారు, ఫస్ట్ ఈ దానికి కమెంట్కి రిప్లై ఇద్దామని చెప్పేసి చెప్తున్నాను. మిల్ మేకర్ కర్రీ ఎలా చేయాలక్క, కొంచెం స్పైసీగా ఇంకా రైస్లోకి చపాతీలోకి బాగుండాలి అని చెప్పేసి ఒకరు కమెంట్ చేశారు.
మేకర్ కర్రీ
ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది అని చెప్పేసి చూపిద్దాము. ఎలాగో నేను ఈరోజు ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి మీకు కూడా చూపించినట్లు అవుతుందని చెప్పేసి నేను వీడియో తీస్తున్నాను. తప్పకుండా చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. మిల్ మేకర్ ఎప్పుడు చేసుకున్నా పెద్ద మిల్ మేకర్ కంటే ఇలా చిన్న మిల్ మేకర్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకొక కామెంట్ ఏంటంటే పిల్లల్ని పెట్టుకొని వీడియోస్ ఎలా చేస్తున్నారు, అసలు ఎలా మేనేజ్ చేస్తున్నారు అని చెప్పేసి చాలామంది అడిగారు. ఇంకా పిల్లల్ని పెట్టుకుని వీడియోస్ చేయటం అనేది చాలా కష్టము. ఒక్కోసారి వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను వీడియోస్ అయితే వాయిస్ ఓవరు అవన్నీ ఇచ్చుకుంటూ ఉంటానండి. ఇక పిల్లలు ఉన్నప్పుడైతే కొంచెం కష్టమే. సాటర్డే సండే అలాంటి టైంలో మ్యాక్సిమం నేను వీడియోస్ అయితే చేయట్లేదు. ఓన్లీ షార్ట్స్ అలా ఏమైనా ఉంటే అప్లోడ్ చేసి పెట్టుకుంటున్నాను. లేకపోతే వాళ్ళకు వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత వర్కింగ్ డేస్లో అలా ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని వాయిస్ ఓవర్ అనేది నేను నైట్ టైంలో పిల్లలు పడుకున్న తర్వాత ఎడిటింగ్ వర్క్ అంతా చేసుకుంటున్నాను.
ఒక కమెంట్ ఏంటంటే
చాలామందికి ఒక పెద్ద డౌట్ అయితే ఉంది, పీరియడ్స్ తర్వాత బ్యాంగిల్స్ అనేవి మనం అస్సలు చేంజ్ చేయం కదండి. కాకపోతే ఈ కమెంట్ వాళ్ళు అడిగారు ఏంటంటే పీరియడ్స్ తర్వాత అక్క బ్యాంగిల్స్ అనేవి చేంజ్ చేయాలా, లేకపోతే మనం ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత బ్యాంగిల్స్ అలానే ఉంచుకుంటున్నాం కదా అలా ఉంచుకోవచ్చా అని చెప్పి అడిగారండి. కానీ మనం ఇల్లంతా ఎలా క్లీన్ చేసి తలస్నానం ఎలాగైతే చేస్తామో బ్యాంగిల్స్ని కూడా ఆ పాత బ్యాంగిల్స్ ఏదైనా చెట్టు దగ్గర కానీ లేకపోతే ఎవరి తొక్కని ప్లేస్లో కానీ మనం వేసుకున్న బ్యాంగిల్స్ని తీసేసి మళ్ళీ కొత్త బ్యాంగిల్స్ని అయితే వేసుకోవాలి. ఆ బ్యాంగిల్స్తో మనం పూజ చేయడానికైతే అస్సలు కుదరదండి. ఖచ్చితంగా బ్యాంగిల్స్ అనేవి పీరియడ్స్ తర్వాత తీసేయాల్సిందే.
పీరియడ్స్ తర్వాత.
ఐదో రోజు తలస్నానం చేసిన తర్వాత ఆ బ్యాంగిల్స్ అయితే నేను ఎప్పుడు తీసేసి మళ్ళీ కొత్త బ్యాంగిల్స్ అయితే వేసుకుంటూ ఉంటాను. నెక్స్ట్ కమెంట్ వచ్చేసి వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలి, ఎడిట్ చేసేటప్పుడు అసలు మీరు ఎలా నేర్చుకున్నారు అని చెప్పేసి అడుగుతున్నారండి. వీడియో ఎడిటింగ్ అనేది మనం ఎప్పుడూ ఒకరిని చూసి నేర్చుకోవాల్సిందే. నేనేమి పర్ఫెక్ట్ కాదు, నాకేమీ ప్రొఫెషనల్గా కూడా రాదు. నేను కూడా టెక్ ఛానల్ వాళ్ళని చూసి నేర్చుకున్నదే. మనకు కరెక్ట్గా రావాలి అంటే ఏ యూట్యూబర్ చెప్పినా కూడా మనకైతే అంత కరెక్ట్గా రాదు. వాళ్ళు మనం ఇచ్చిన కామెంట్స్కి రిప్లై ఇవ్వటానికి వాళ్ళకి టైం సరిపోదు.
కొందరైతే అసలు మనం పెట్టిన కమెంట్స్కి రిప్లై కూడా ఇవ్వరు. అలాంటప్పుడు మనం అడిగి కూడా వేస్టేనండి. నా ఉద్దేశం ప్రకారం అసలు అడగకపోవటమే మంచిది. మనం నార్మల్గా టెక్ ఛానల్స్ వాళ్ళని చూసి ఫాలో అయితే వాళ్ళైతే కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇంకా ఎలా ఎలా మనం ఎడిట్ చేయాలి, ఇంకా కాపీరైట్ కాకుండా ఎలా చూసుకోవాలి అనేది వాళ్ళైతే మనకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇంకా ఎలా చేయాలి అనేది కూడా వాళ్ళు క్లియర్గా మనకు వీడియో రూపంలో చూపిస్తారు కాబట్టి మనం ఎడిట్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా అవుతుంది. సో నేనైతే టెక్ ఛానల్ వాళ్ళని చూసే నేర్చుకున్నాను. ఇంకా వాళ్ళని ఫాలో చేస్తే మనకి ఎప్పుడు అప్డేట్స్ వచ్చినా కూడా వాళ్ళు మనకి బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటాం కాబట్టి మనకు తెలుస్తూ ఉంటుంది. ఏదైనా సరే మనం ఇష్టపడి చేస్తేనే మనకు వస్తుంది. మనం కష్టపడంది ఇష్టపడంది ఏది రాదు. ఇప్పుడున్న ఈ కాంపిటీషన్లో యూట్యూబ్ కూడా ఒక పెద్ద ప్రపంచం లాంటిది. దాన్ని మనం తట్టుకొని ముందుకు సాగాలనంటే చాలా కష్టపడాలి. నేను ఛానల్ స్టార్ట్ చేసి ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది. కానీ నేను అందులో నేర్చుకున్నది చిన్న ఆవగింజంత మాత్రమే. ఇంకా నేర్చుకోవాల్సింది చేయాల్సింది చాలా ఉంది. కాకపోతే నేను ట్రై చేస్తూనే ఉన్నాను. టైం అయితే అస్సలు సరిపోవట్లేదు. పిల్లలు కొంచెం పెద్దగా అయితే మనం ఏదైనా చేయొచ్చు. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే చాలా కష్టం అండి వీడియోస్ చేయటము. కాకపోతే ఒక ప్యాషన్గా మనం స్టార్ట్ చేసుకున్నాం కాబట్టి ఎంత కష్టమైనా మనం చేస్తూనే ఉంటాము. కమెంట్ వచ్చేసి మీరు లైట్ వాడుతున్నారా అని చెప్పేసి అడిగారండి. నేను లైట్ అయితే నేను అమెజాన్లో తీసుకున్నాను. దానికి సంబంధించి కూడా ఒక వీడియో చేశాను. మీకు ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. లైట్ ఉంటే ఏంటంటే మనకి కరెక్ట్గా క్లారిటీగా వస్తుంది, వీడియోస్ చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీరు ఏ మొబైల్ ఫోన్ వాడుతున్నారని చెప్పేసి ప్రస్తుతానికైతే నేను శాంసంగ్ మొబైల్ ఫోన్లోనే తీస్తున్నానండి. ఎందుకంటే మనకు డబ్బులు అనేవి లేవు కదండి, ఉన్నప్పుడు ఉన్నదాంతో సర్దుకోవాలి. అందుకని చెప్పేసి నేనైతే నా దగ్గర ఉన్న ఫోన్తో మాత్రమే వీడియోస్ చేస్తున్నాను. ఇంకా కొంతమంది అయితే కెమెరాస్ కూడా యూస్ చేస్తున్నారు. మనకు డబ్బులు వస్తున్న కొద్దీ మనం ఇన్వెస్ట్ చేయొచ్చు యూట్యూబ్లో అనేది. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను ఫస్ట్ మంత్ శాలరీ తోటి అంటే యూట్యూబ్ నుంచి నాకు వచ్చిన డబ్బులతోటి యూట్యూబ్కే నేను పెట్టుబడి పెట్టి కొన్ని కావాల్సిన వస్తువులు ఇంకా కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అయితే తీసుకున్నాను. అన్నీ కూడా క్లియర్గా వీడియో చేశాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీకు కావాలంటే ఎవరికైనా క్లియర్గా ఎడిటింగ్ కూడా కావాలి అని అంటే నేనైతే దాని గురించి ఒక వీడియో కూడా చేస్తాను. మీరు కమెంట్స్లో నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను దాని గురించి క్లియర్గా చేయడానికైతే ట్రై చేస్తాను. కానీ టెక్ ఛానల్ చెప్పినట్టుగా మనకైతే చెప్పడం అయితే రాదు, బట్ నా వంతుగా నేనైతే ట్రై చేస్తాను.
తను.
కమెంట్ వచ్చేసి మీది సొంతం ఇల్లా లేకపోతే మీరే బిల్డర్ దగ్గర తీసుకున్నారా అని చెప్పేసి చాలామంది కమెంట్ చేశారండి. ఇది వచ్చేసి మా ఓన్ హౌసే అండి, మేము బిల్డర్ దగ్గర తీసుకోలేదు. అండ్ మా సొంతంగా మేము నేను అండ్ మా హస్బెండ్ కలిసి ఆలోచించుకొని మాకు ఎలా నచ్చుతుందో మా మైండ్ సెట్కి తగ్గట్టుగా మేము మేస్త్రితోటి ఇల్లు అయితే కట్టించుకున్నాము. అండ్ మా ఇల్లు మొత్తం కట్టడానికి థర్టీ ల్యాక్స్ అయిందండి. థర్టీ ల్యాక్స్ కూడా మేమైతే చూసి చూసి ఏది కావాలి అని చెప్పేసి ఆలోచించుకొని ఇల్లు అయితే కట్టించుకున్నాము. మాకైతే చాలా బాగా కరెక్ట్గా మా మైండ్ సెట్కి తగ్గట్టుగా కట్టుకున్నాము.
చాలామంది అడుగుతున్నారండి, వీడియోస్ చేయటం చాలా ఈజీ, దాంట్లో అదేం పెద్ద కష్టపడాల్సిన అవసరం ఉందా అని చెప్పేసి. అసలు ఏ పనైనా సరే కష్టపడంది ఏది రాదు. వీడియోస్ చేయటం అనేది చాలా చిన్న విషయం అయితే అస్సలు కాదు. ఇంకా పిల్లల్ని పెట్టుకొని మనం కష్టపడితేనే ఆ వీడియో అనేది వస్తుంది. అండ్ చాలా టైం మేనేజ్మెంట్ అయితే కావాలి. టైం లేకుండా మనం ఫాస్ట్ ఫాస్ట్గా వీడియోస్ చేస్తామంటే అస్సలు కుదరదు. విలేజ్ స్టైల్లో వీడియోస్ నార్మల్గా vlogs పెట్టే వాళ్ళకైతే అసలు ఇబ్బంది ఉండదండి. ఎందుకంటే నార్మల్గా వాళ్ళు ఒక వాయిస్ ఇవ్వరు, ఏది ఇవ్వరు కాబట్టి డైరెక్ట్గా అప్లోడ్ చేస్తారు. అదే వాయిస్ ఇచ్చే వాళ్ళకైతే వాళ్ళు వాల్యూమ్ అంతా తగ్గించుకొని ఆ తర్వాత ఒక త్రీ టు ఒక లాంగ్ వీడియోకి three to four hours time అనేది స్పెండ్ చేయాలి. మనం నార్మల్గా స్కిప్ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటారు, కానీ ఆ వీడియో చేయడం వెనుక చాలా కష్టమైతే ఉంటుంది. ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు చేయకండి. మీకు నచ్చితే చూడండి, లేకపోతే లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ గురించి నేనైతే ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో చాలామంది అడిగారండి, ఆ పౌడర్ అనేది మిల్క్లో కలుపుకొని తాగాలా లేకపోతే డైరెక్ట్గా తాగాలా అనేసి. పాలల్లో కలుపుకొని తాగితేనే మనకి తొందరగా ఐరన్ అనేది ఎక్కువగా వచ్చేసి మనకి కాల్షియం అనేది కూడా అంది, మనకి పీరియడ్స్ అనేవి కరెక్ట్గా రావడానికి ఆ పౌడర్ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకా డిస్క్రిప్షన్లో నేను లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ చాలామంది బాధపడుతూ ఉంటారు కదండి పీరియడ్స్ రావట్లేదు అని. ఎలాంటి మెడిసిన్ వాడకుండా చక్కగా ఇంట్లోనే క్యూర్ చేసుకోవచ్చు. అదైతే మీకు ఎలా తెలిసింది అనేసి కూడా అడిగారు. అది వచ్చేసి నా ఫ్రెండ్ దగ్గర చూసి నేను నేర్చుకున్నాను. తను యాక్చువల్గా తమిళియన్, వాళ్ళైతే ఎక్కువగా ఆయుర్వేదం ఫాలో అవుతుంటారు. తను యూస్ చేసి బాగుంది అని చెప్పింది. తన్ని చూసి నేను కూడా నేర్చుకొని వాడి చూసిన తర్వాతనే బాగుంది అని చెప్పేసి ఇంకా చాలామందికి లేడీస్కి ఉపయోగపడుతుంది అని చెప్పేసి వీడియో చేసి చూపించానండి. మీకు కనుక నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇంకా బెల్ బటన్ని ఆన్ చేసుకుంటే నేను ఇచ్చే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ లాగా వచ్చి మీరు నా వీడియోస్ని చూడటానికి చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ కమెంట్ వచ్చేసి చాలామంది హెయిర్ ఫాల్ అవుతుంది, మా పాపకు ట్వంటీ ఇయర్సే కానీ విపరీతంగా హెయిర్ ఫాల్ అవుతుంది, జుట్టు అస్సలు పెరగట్లేదండి అని చెప్పి అడిగారు. ఇంకా డాండ్రఫ్ కూడా ఎక్కువగా ఉంది అన్నారండి. చాలామంది అయితే ఈ విషయం మీద నాకు కమెంట్స్ చేశారు. ఇంతకుముందు నేను వీడియోస్ చేసినప్పుడు వాళ్ళు నాకు కమెంట్స్ చేశారు. అయితే ఈరోజు చూపించే హెయిర్ ప్యాక్ డాండ్రఫ్ని కంట్రోల్ చేసి జుట్టును బాగా పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇందులో నేను మెంతుల్ని వాడుతున్నాను. మెంతులు డాండ్రఫ్ని సూపర్గా కంట్రోల్ చేస్తుంది. మెంతుల్ని మీరు రాత్రి పడుకునేటప్పుడు నానబెట్టుకోండి, లేకపోతే ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అయినా సరే నానబెట్టుకున్న తర్వాత వాటర్తో సహా ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయని పొట్టు తీయకుండా త్రీ ఫోర్ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకొని కొంచెం కరివేపాకు, మందారాకులు, కొంచెం కర్డ్ యాడ్ చేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా పట్టుకోండి. ఇంకా కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా పట్టుకోండి. ఆ తర్వాత దీన్ని మీ తలకు ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అయినా సరే అప్లై చేసేసుకోండి. దీన్ని ఏ ఏజ్ వాళ్ళైనా వాడుకోవచ్చు. హెయిర్ ఫాల్ అనేది అస్సలు ఉండదు. జుట్టును డ్యామేజ్, స్పిట్టింగ్స్ ప్రాబ్లం ఉన్నా కూడా చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. జుట్టు బాగా పెరుగుతుంది. దీన్ని వీక్లీ వన్స్ మీరు అప్లై చేసేసుకొని ఒక త్రీ అవర్స్ ఉంచుకొని ఆ తర్వాత వీలైతే కుంకుడుకాయలతో కానీ లేకపోతే నార్మల్ షాంపూతో కానీ తలస్నానం చేస్తే జుట్టు అనేది చాలా సాఫ్ట్గా, షైనింగ్గా, ఇంకా హెయిర్ ఫాల్ని బాగా కంట్రోల్ చేసి జుట్టును బాగా పెంచుతుంది. మీ జుట్టు అనేది విపరీతంగా పెరుగుతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది అప్లై చేసుకోవటానికి ముందు ఇందులో కొంచెం పారాషూట్ ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని ఆ తర్వాత అప్లై చేసుకోండి.
ఇలా పాప
నేను అప్లై చేసి మీకు చూపిస్తున్నాను. మన జుట్టు కుదుర్లకు పట్టేలాగా దీన్ని మీరు అప్లై చేసుకోండి. వెంట్రుక స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు మొత్తం మంచి చక్కగా పట్టేలాగా మీరు అప్లై చేసేసుకోండి. అప్లై చేసిన తర్వాత జస్ట్ ఫింగర్స్ తోటి లైట్గా మసాజ్ లాగా చేసుకోండి. చేసుకున్నట్లయితే ఆ రసం అనేది మన మాడకు కరెక్ట్గా కుదుర్లకు పట్టి జుట్టు అనేది పెరగటానికి చాలా ఉపయోగపడుతుంది. మందారాకులు మన పాతకాలంలో అయితే ఎక్కువగా వాడేవారు. ఈ మధ్య దొరకక చాలామంది టైం లేక అస్సలు వాడట్లేదు. కానీ జుట్టు అయితే విపరీతంగా పెరిగి ఇంకా చాలా సాఫ్ట్గా షైనీగా అవుతుంది. ఒకసారి అయితే హెయిర్ ఫాల్ తోటి బాధపడే వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇలా కొద్దిసేపు మసాజ్ చేసి నార్మల్గా మీరు పైకి పెట్టేసుకొని మీరైతే ఏ షాంపూ తోటి తలస్నానం చేస్తారో అలాగే చేసేయండి. కుంకుడుకాయలతో చేస్తే ఇంకా బాగా పెరుగుతుంది. నెక్స్ట్ కమెంట్ వచ్చేసి మీరు పిల్లలు ఉన్నప్పుడు అసలు వీడియోస్ ఎలా తీస్తారో ఒకసారి చూపించండి అని చెప్పేసి చాలామంది అడిగారు. పిల్లలు ఉన్నప్పుడు వీడియోస్ తీయటం అనేది చాలా కష్టం. కాకపోతే అప్పుడప్పుడు కూడా తీయాల్సి వస్తుంది. తీయాల్సి వచ్చినప్పుడైతే నేను కొంచెం మేనేజ్ చేసుకుంటూ తీస్తాను. తర్వాత వాయిస్ ఓవర్ అయితే ఇచ్చుకుంటాను. నేనైతే ఇలా సెటప్ చేసుకొని ఆ తర్వాత వీడియోస్ అయితే తీసుకుంటూ ఉంటాను. ఏదైనా ఎడిటింగ్ కానీ ఏదైనా అన్ని తర్వాతనే ఇలా ఒక లైట్ ఫస్ట్ అరేంజ్ చేసుకొని ఆ తర్వాత చిన్నది ట్రైప్యాడ్ పెట్టుకొని వీడియోస్ అయితే తీసుకుంటూ ఉంటాను.
నెక్స్ట్ కామెంట్ వచ్చి
వచ్చేసి కిచెన్లో ఉన్న ఆయిల్ మరకలు అనేవి ఈజీగా పోవాలంటే ఒక చీప్ అండ్ బెస్ట్లో మంచి లిక్విడ్ చూపించండి అక్క అని చెప్పేసి అడిగారు. దాని గురించి ఇప్పుడైతే చేసి చూపిస్తున్నాను. మీరు కూడా వాడి ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. క్లీన్ చేసుకుంటూ కిచెన్లో ఉండకుండా మనకి ఎంతో టైం కూడా సేవ్ అవుతుంది. ఇలా క్లీన్ చేసుకోవటానికి ఈ లిక్విడ్ చాలా బాగా యూజ్ అవుతుంది. మనం స్టవ్ పైన ఇలా అప్లై చేసి ఇంకా గోడల పైన ఉన్న టైల్స్ పైన జస్ట్ ఇలా మనం ఈ లిక్విడ్ని ఒక కవర్ తోటి జస్ట్ ఇలా రుద్దుతుంటేనే మనకి ఎంతటి మురికైనా సరే చిటికెలో క్లీన్ అయిపోతుంది. మనం ఒక్కసారి ఒక్క రూపాయితో ఈ లిక్విడ్ ప్రిపేర్ చేసుకున్నామంటే టైల్స్ని కానీ స్టవ్ పైన కానీ ఇంకా ట్యాప్స్ కానీ ఏవైనా సరే అసలు ఎంత నీట్గా క్లీన్ అవుతాయో మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. జస్ట్ మనం ఇలా అప్లై చేసి ఈ కవర్ తోటి రుద్దుతుంటేనే మొత్తం నీట్గా తలతల మెరిసిపోతున్నాయి. ఇంకా డస్ట్ అంతా కూడా చాలా నీట్గా మనకి వచ్చేస్తుంది. ఇంకా ట్యాప్ పైన ఉన్న సాల్ట్ మరకలు కూడా ఈజీగా పోతాయి. సింక్లో అయితే మనం జస్ట్ ఇలా అప్లై చేసి రుద్దుతుంటేనే, మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఎంత డస్ట్ ఉందో అసలు, ఇలా రుద్దుతుంటేనే మొత్తం నీట్గా మనకి వచ్చేస్తుంది. అంత పవర్ఫుల్గా ఈ లిక్విడ్ మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఈ లిక్విడ్ని మనం అప్లై చేసి ఆ తర్వాత వాటర్ తోటి కనుక మనం క్లీన్ చేసామంటే చాలా నీట్గా మనకి కిచెన్లో ఉన్న ఎంతటి మట్టైనా మురికైనా సరే చిటికలో క్లీన్ అయిపోతుంది. పెద్దగా కష్టపడి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మార్కెట్లో దొరికే కెమికల్స్ అన్నీ వాడి మన చేతులు ఖరాబ్ చేసుకునే దానికంటే ఇలా మనం ఇంట్లోనే ఈజీగా ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకున్నామంటే టైము డబ్బులు రెండు ఆదా అవుతాయి. మీరు ఎంతో ఈజీగా ఈ సింపుల్ అయిన లిక్విడ్ని రెడీ చేసుకొని క్లీన్ చేసుకున్నారంటే చూసారు కదండి స్టవ్ ఎంత తలతలా మెరిసిపోతుందో. మీ ఇంట్లో పాతగా జిడ్డు పడిపోయిన వస్తువుల్ని కూడా ఇలా సింపుల్ టెక్నిక్ తోటి మీరు చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఎంతటి మురికైనా సరే ఇలా మనం అప్లై చేయడంతో మెరిసిపోతాయి.
స్టవ్ కింది వైపు, గ్యాస్ కౌంటర్ టాప్ ఒక్కటేంటండి అన్నీ మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఒక వుడెన్ ఫర్నిచర్ తప్పితే ఇక మిగతావన్నీ మనం చాలా ఈజీగా ఈ లిక్విడ్ తోటి మనం క్లీన్ చేసుకోవచ్చు.
చూస్తున్నారు కదండి, నేనైతే ఒక కవర్కి జస్ట్ ఈ లిక్విడ్ని అప్లై చేసి ఒకసారి రుద్ది పొడి క్లాత్ తోటి తుడిచేశాను. అసలు ఇంతకుముందు ఎంత జిడ్డు పట్టి ఉన్న టైల్స్ కానీ ట్యాపులు కానీ సింక్, స్టవ్, కౌంటర్ టాప్ అన్నీ ఎలా తలతల మెరిసిపోతున్నాయో. ఇంకా స్టీల్ వస్తువులు కూడా మనం చాలా ఈజీగా జస్ట్ ఇలా ఒక క్లాత్కి మనం అప్లై చేసుకొని తుడుస్తుంటేనే చూడండి ఎలా మెరిసిపోతున్నాయో. అలాగే మనం స్టీల్ డబ్బాలు కానీ ఇంకా కిచెన్లో ఫ్లోర్ కానీ మన ఇల్లు మొత్తం జస్ట్ ఈ లిక్విడ్ ఒక క్యాప్ వేసేసుకొని మనం క్లీన్ చేసుకున్నామంటే ఎంతటి మురికైనా సరే చిటికెలో పోతుంది. చూడండి ఎంతటి జిడ్డు అయినా సరే ఎలా మెరిసిపోతుందో. స్టీల్ వస్తువులు కూడా ఇలానే మెరుస్తాయి. ఫోన్ ఛార్జరే కదా అని చెప్పి మనం పక్కకు పడేసి రోజు ఛార్జింగ్ పెట్టుకుంటూనే ఉంటాము, కానీ దాన్ని క్లీన్ చేయము. అదే ఈ లిక్విడ్ తోటి జస్ట్ ఒక క్లాత్లో ముంచేసి ఇలా తుడుస్తుంటేనే మనకి ఛార్జర్కు ఉన్న డస్ట్ అంతా పోయి ఎంత తలతల మెరుస్తుందో ఒకసారి మీరే లైవ్లో చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. అలాగే మనం రోజు వాడుకునే మిక్సీని కూడా పక్కకు పడేస్తూ ఉంటాము, వాడుతుంటాము, కానీ దాన్ని మాత్రం క్లీన్ చేయము. అదే ఈ లిక్విడ్ ఒక కవర్కు జస్ట్ ఇలా అప్లై చేసేసుకొని మీరు ఒకసారి మొత్తం రబ్ చేసేసుకోండి. ఆ తర్వాత మీ ఇంట్లో ఒక పాత టూత్ బ్రష్ ఉంటే ఆ టూత్ బ్రష్ తోటి మళ్ళీ మూలలకి ఇంకా కింది వైపు మనకి కవర్ అనేది లోపలికి పోదు కాబట్టి ఒకసారి జస్ట్ ఆ బ్రష్ తోటి మొత్తం ఒకసారి క్లీన్ చేసేసుకోండి. ఇలా కనుక క్లీన్ చేసుకున్నట్లయితే మన మిక్సీకి ఉన్న మురికి అనేది ఈజీగా పోతుంది. ఇంకా చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. మన ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా ఎంత చండాలంగా ఉంది అనకుండా
చాలా బాగుంది అంటారు. మీరేం పెట్టి క్లీన్ చేస్తున్నారు అని అందరూ తప్పకుండా అడుగుతారు. ఇంకా ఎందుకండి లేట్ చేయటం, అలాంటి లిక్విడ్ని ఏదో మనం చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లో మీరు రోజు వాడే ఏదైనా షాంపూ ఒక ప్యాకెట్ మొత్తం ఆ గిన్నెలో వేసేసుకోండి. అది వేసుకుంటే ఎంత బాగా పనిచేస్తుందో, మనకి కిచెన్లో ఆడవాళ్ళకైతే చాలా అంటే చాలా టైం సేవ్ అవుతుంది, ఇంకా డబ్బులు కూడా చాలా ఆదా అవుతాయి. ఆ షాంపూ మొత్తం మనం ఆ గిన్నెలో వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పుకు మించి మీరు వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోమాకండి, ఎందుకంటే మనకి చిక్కదనం అనేది ఉంటేనే అది చాలా బాగా మనకి పనిచేస్తుంది. అదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న ఈ లిక్విడ్ తోటి మనం వేటినైనా సరే ఇంతకుముందు మీకు వీడియోలో చూపించినట్లుగా జస్ట్ ఇలా వేసేసి మనం ఒక కవర్ తోటి కనుక రుద్దామంటే ఎంత నీట్గా మన పాత వస్తువులన్నీ తలతల మెరిసిపోవడంతో పాటు మనకు డబ్బులు, టైము అన్నీ సేవ్ అవుతాయి. ఈ వీడియో మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటాను. మీకు కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ తెలియని వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.